తమ్ముడు బెడ్ ఉంది చూడు.
డైరెక్ట్ కరెంట్ రాదా మీ ఊరికి?
లేదు, ఎంత పెట్టినా
ఫ్రెండ్స్, ఇది చూసారా, ఒరిస్సా గవర్నమెంట్ వాళ్ళు వాలీబాల్ ఇక్కడ ఆడుతుంటే వాళ్ళకి అవసరమైనప్పుడు దాన్ని వండుకొని తింటారు.
బాగుంటుంది స్వామి.
సింగన్న, ఇది ఎక్కడ పట్టుకున్నదా వీళ్ళు?
అనే
హలో మిత్రులారా, ఈరోజు మేము ఒరిస్సా ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ఒక గిరిజన గ్రామానికి వచ్చాం. ఆ గ్రామం లోపలికి వెళ్ళి అక్కడ ప్రజలు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉందో మీకు చూపిద్దాం అనుకుంటున్నాము. ఈ గ్రామంలో ఎక్కువగా ఎటు చూసినా పెంకుటిల్లే మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. చుట్టూ కొండలు ఉన్నాయి. కొండల మధ్యలో ఏంటంటే ఈ గ్రామం ఉంది. విలేజ్ అయితే చూడడానికి చాలా అందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఎవరో ఉన్నారు, వాళ్ళని అడిగి వాళ్ళ ఇల్లు చూపించమని అడుగుదాం. అన్న ఏం చేస్తున్నారు? స్లాబ్ వేస్తారా లేదైతే వేస్తారా? ఇది దేనికి మరి? ఫ్లోరింగ్కా? ఆహా. అన్న ఏం పేరు మీ పేరు?
నా పేరు సింగయ్య అన్న.
సింగయ్య. ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
ఆ చివరలో ఉంటదన్న.
ఆహా, చివర్లో ఉందా? పని చేస్తాను రేటు మీరు ఎక్కడ?
అవునన్నా.
అదే మీ ఇల్లు చూపిస్తారా మాకు? అంటే మేము ఇలా వీడియోలు చేస్తున్నాం, మన గిరిజనుల యొక్క జీవన విధానం ఎలా ఉంటుందో చూపిద్దామని అనుకుంటున్నాం.
ఓకే సరే అన్న. అవును.
మీ ఇల్లు చూపిస్తా ఒకసారి చూద్దాం.
సరే అన్న.
Thank you.
అన్నయ్య.
<laughs> ప్యాంట్ వేసుకోమంటున్నారా?
అవునన్న.
పర్లేదు, పనిలో ఉన్నాం కదా. మీరు తాపి మేస్తారా?
లేదన్నా.
మేస్తారా అని అంటారు వాళ్ళు.
అన్నయ్య.
మామూలు సిమెంట్ గట్ట కలుపుతుంటారా?
పేరు చెప్పు.
తెలుగు రాదన్న.
ఒరియాలు ఏమంటారు?
తుమరా నామ్ క్యా?
అది హిందీ కదా. అటకల్లో చాలా సామాన్లు ఉన్నాయి. కొన్ని ఇల్లు ఏంటంటే ఇవి చెక్కతో ఉన్నాయి, ఇక్కడ మాత్రం వెదురులే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది వంటగది అన్న వాళ్ళది. ఏదన్న పొయ్యి అక్కడ ఇటువైపు ఉంది పొయ్యి. ఏంటిది ఇల్లు అలికారా ఏంటి పేడ?
వాళ్ళకి
ఇల్లు ఇప్పుడే అలికినట్టున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి పేడ ఇక్కడ ఉంది.
అన్న జిఎం.
ఏది ఏంటిది?
జిఎం అన్న.
గొడ్డు మాంసమా? ఆహా,
ఎండబెట్టిందా?
ఎండ. ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు, మా గిరిజనులు ఏంటంటే గొడ్డు మాంసాన్ని ఇలా ఎండబెట్టుకుని ఉంచుకుంటారు. వాళ్ళకి అవసరమైనప్పుడు దాన్ని వండుకొని తింటారు. మిరపకాయ విత్తనాలా?
అవునన్న.
ఇక్కడ మీరు అన్నీ పండించుకునేవేనా? ఏమైనా కూరగాయలు కొనడం?
లేదన్న, అన్ని పండించుకునేవి.
పండించుకున్నది మనం న్యాచురల్గా. దానికి ఎటు ఎరువులు గట్రా వాడుతూ ఉంటారా?
లేదన్న, ఊరి ఒకటే వాడతాం, ఆ కూరగాయలు తీసుకోవడానికి.
బాగున్నాయి. ఈ చర్చ్ ఎప్పుడు కట్టారన్నా?
ఈ 2008, 9.
2008 ఆ టైం అప్పుడా? కొత్తగా ఈ మధ్య కట్టినట్టుంది.
లేదన్న, కలర్ వేసారంటే.
ఆహా. మన ఊర్లో అందరూ క్రైస్తవులేనా, హిందువులు ఎవరు ఉన్నారా?
క్రైస్తవులే అన్న.
అందరూ మొత్తం. బాగుంది. ఇదేటన్న ఇది?
అంగన్వాడీ అన్న.
అంగన్వాడియా? ఆహా. మరి ఎలా ఉంది రేకుల షెడ్ లాగా?
అంటే అప్పుడు పూర్వకాలం అప్పుడు ఇచ్చింది అది.
ఇప్పుడు నడుస్తుందా లేదా ఇది?
లేదు, ఇక్కడ ఆపేసి అక్కడ సెంటర్లోనే పెట్టారా.
వెళ్తారు పిల్లలు?
వెళ్తారన్న.
ఆహా.
అంటే వారానికి ఒకసారి 2-3 సార్లు అంతే, డైలీ వెళ్ళరు.
డైలీ వెళ్ళరు. మరి బడు?
బడి బడి లేదన్న ఊర్లోన.
ఊరికి బడి లేదు.
లేదు.
మరి పిల్లలు ఎలా చదవాలంటే?
పిల్లల బయట అన్న, హాస్టల్లో
హాస్టల్లోనా? చిన్నపిల్లలకి హాస్టల్ వేస్తారా?
ఇస్తారన్న.
ఉంటారా? ఏడుస్తారు కదా.
లేదన్న, అంటే 5 సంవత్సరాల పిల్లలకి హాస్టల్.
ఐదైనా మరి 1వ తరగతి అంటే చిన్నవాళ్ళమే. మేము 6వ తరగతికి వెళ్ళినప్పుడే ఏడ్చేవాళ్ళం.
ఆహా.
ఏంటనేది పశువులకా? అదే మేకల గొర్రెల?
అవునన్న, చాలా పశువులకి అన్న.
పశువులు అంటే ఆవులు కూడా ఉంటాయి? ఆవులు కూడా ఉంటాయా? చాలా చల్లగా ఉంటుంది వాటికి. ఓకే అన్న, ఏంటన్న ఇలా పెట్టారు?
అవి ఈ వరుస గవర్నమెంట్ ఇచ్చారన్న, వాలీబాల్ ఆడేటప్పుడు.
అంటే కూర్చొని చూడ్డానికా? ఫ్రెండ్స్ ఇది చూసారా, ఒరిస్సా గవర్నమెంట్ వాళ్ళు వాలీబాల్ ఇక్కడ ఆడుతుంటే యూత్ కూర్చొని చూడడానికి ఇలాంటివి ఏర్పాటు చేశారట. ఇది సిమెంటే కదా?
సిమెంటే అన్న.
చాలా గట్టిగా ఉన్నాయి. ఫ్రెండ్స్ ఇక్కడ కాకు పిక్కలు ఉన్నాయి చూడండి, పచ్చిగా ఉన్నాయి, ఇంక ఇవి ఎండలేదు. అన్న ఈ పిక్కలు మీరు అమ్మేస్తారా లేకపోతే నూనె చేసుకుంటారా?
లేదన్న, అవి బాగా ఎండిన తర్వాత అవి ఆ నూనె రాసుకుంటే పొక్కులు అనేవి కూడా తగ్గిపోతాయి. అలా వేగంగా జుట్టు.
సహజ సిద్ధమైన నూనె ఈ జుట్టు త్వరగా పండకుండా ఉంటుందంట.
ఆ!
సింగన్న, ఇది ఎక్కడ పట్టుకున్నదా వీళ్ళు?
అనే ఆ చిన్నప్పటి నుండి ఆ గూడు నుండి తెచ్చుకొని పెంచుకుంటున్నారన్న.
మాటలు ఏమైనా మాట్లాడద్దు ఏంది?
లేదన్న.
మాట్లాడదా?
ఆ!
ఏటి ఇక్కడ ఏటో పెట్టినట్టున్నారు దీనికి పండు.
తినడానికి.
బొప్పాయి బొప్పాయి.
హ్మ్.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతి ఇంటికి కూడా సోలార్ సిస్టమ్ బిగించున్నారు. ఒరిస్సా గవర్నమెంట్ కొన్ని విషయాల్లో బాగానే డెవలప్మెంట్ చేస్తుంది అనిపిస్తుంది. రోడ్లు బాగా వేస్తున్నారు, ఇలాంటివి కూడా బాగా. అమ్మా, ఏం పేరమ్మా?
రుతున.
రూతా?
<giggles> రాదన్న.
తెలుగు రాదా? మీ పాప? మీ పాప చదువుతుందా?
లేదు.
ఈ సంవత్సరం జాయిన్ చేస్తారేమో.
మీ అబ్బాయా?
ఆ!
ఏ ఏం పేరు నీ పేరు?
పేత్రు.
పేత్రు. పేత్రు రూతు.
హ్మ్.
ఓకే అన్న, ఈ ఊర్లో మేము చూసాము ఎక్కువగా ఇది సోలార్ పెట్టున్నారు.
మొత్తం ఉన్నది కానీ అది మొత్తం ఊగిపోయింది. అదైతే తీసేయము.
తీస్తారా?
అప్పుడు తీసి అవి పనికి రాదు అనేసరికి అవి తెచ్చేసి ఒక దగ్గర పెట్టారు.
అల్ల కొండ మీద పెట్టారు. ఆహా.
పెట్టేసి ఆ లైన్ వైర్లు వేసుకొని ఇంటికి అలాగా ఇచ్చారు.
అంటే డైరెక్ట్ కరెంట్ రాదా మీ ఊరికి?
లేదు, ఎంత పెట్టినా రాకుంటుంది. అయితే ఓటు ఇవ్వమంటే ఓటు ఇవ్వకపోతే అయితే రాదు అని అలాగంటున్నారు.
అసలు స్తంభాలు లేవు, కరెంట్ స్తంభాలు లేవు.
అస్సలు లేదు.
ఎంత నీ సోలారే. మరి ఎండ రాకపోతే
అలాగే చీకట్లో ఉండిపోవాలి.
వర్షం గట్ట పడినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు.
3 రోజులు 4 రోజులు అలాగే.
అది దీపం బుడ్లో కొడతారా? ఛార్జింగ్ లైట్.
లేదు లేదు, అదే మామూలు ఛార్జింగ్ మళ్ళీ అవ్వదు, కరెంట్ ఉంటాయి కదా.
అవునవును. అందుకలాగా మీరైనా ఇంకేదైనా ఊరు ఉందా అలా కరెంట్ లేని ఊర్లు?
అదొకటి ఇదొకటి అంతే.
ఈ మూడు ఊర్ల వల్ల ఉంది పరిస్థితి. మూడు ఊర్లు సోలార్ కరెంట్తో నడుస్తుంది.
100 సంవత్సరాలు ఉంటాయా? కళ్ళు కనిపించవా?
అక్కడికి వెళ్ళి ఎండ అయిపోతారు.
తమ్ముడు బెడ్ ఉంది చూడు.
మా ప్రయాణం మీకు నచ్చినట్లయితే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల ద్వారా ఒక కొత్త ప్రాంతానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ధన్యవాదాలు. మరో వీడియోలో కలుద్దాం.